ఉరి కంబం ఎక్కిన వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు? ఈ 100 ఏళ్ల కాలంలో ప్రతి ఒక్కడు కమ్యూనిస్టో లేదా విప్లవవాదులు మాత్రమే మరణించారు. ఏ కాంగ్రెస్ వాళ్ళైనా మరణించారా తెలుసుకోండి, ఏ టీడీపీ వాళ్ళైనా మరణించారా తెలుసుకోండి, ఏ అధికార పార్టీ వాళ్ళైనా మరణించారా తెలుసుకోండి. మనం మాత్రం ఎందుకు మరణించాం? మనం మాత్రం ఎందుకు సిద్ధపడ్డాం? బతకాలని కోరిక మనకు లేదా? బతకలేమా? కానీ అందరిలో నాయకత్వం ఉంటుంది చూసారా, మంచివాడు నాయకుడు అవుతాడు. మన సినిమాలో చూస్తాం, పాత సినిమాలో ఎన్టీ రామారావు తిరుగుబాటు చేస్తాడు పాత సినిమాలు. అదే పద్ధతిలో వాడు పేదవాడైనా అందరిని పోగేసి రాజులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తారు. ఆ విధంగా తిరుగుబాటు చేసేవాడు మన పార్టీ వాళ్ళు. ఎందుకు తిరుగుబాటు చేస్తున్నారా అంటే సంపద సృష్టించేది మనం, ఆ సంపదను అనుభవిస్తుంది వాళ్ళు. ఇది ఎక్కడ అన్యాయం? ఈ అన్యాయం జరగడానికి వీల్లేదని చదివి అధ్యయనం చేసి మార్క్సిజం వచ్చింది. మార్క్స్ రాశాడు కమ్యూనిజం. అరే పుట్టినప్పుడు అంతా సమానత్వమే. పుట్టినప్పుడు ఒకడు బంగారం ముద్దలతో పుట్టలేదు, పుట్టినప్పుడు ఒకడు భూమి వందల ఎకరాలు మెడకు తగిలించుకుని పుట్టలేదు. పుట్టినప్పుడు వాడైనా మనమైనా ఒకటే. పుట్టినాక ఎందుకు తేడాలు వచ్చినాయి? మరి ఏమన్నా మనకంటే ఎక్కువ కష్టపడుతున్నారా వాళ్ళు? మనకంటే ఎక్కువ కష్టపడుతున్నారు. ఇప్పుడు అదాని అంబానీ కష్టపడుతున్నారా? ఇవాళ దేశ సంపదలో సగం వాళ్ళ చేతుల్లో ఉంది. మన 140 కోట్ల మందికి 140 కోట్ల మంది చేతుల్లో 3% సంపద ఉంటే 3% సంపద, మిగిలిన సంపద మొత్తం 10% మంది చేతుల్లో ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి? ఎక్కడి నుంచి వచ్చింది? అదాని వచ్చి ఏమన్నా రిక్షా దొక్కాడా, లేదా అరక దున్నాడా, మోటార్లు మోసాడా, లేదా ఇంకేదైనా కష్టపడ్డాడా? నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈ డబ్బులు ఉన్న వాళ్ళందరినీ ఇంత ఇంత పొట్టలు ఉంటాయి వాళ్ళందరికీ, ఇంత ఇంత పొట్టలు. ఎందుకంటే పని చేస్తే పొట్ట ఉండదు కదా, పని చేస్తే పొట్ట ఉండదు. పని చేయకుండా మనం పని చేస్తుంటే, మనం సంపాదిస్తుంటే దీన్ని తిని ఒళ్ళు పెంచి ఇంట్లో కూర్చున్న వాళ్ళని నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఒక్క గంట మాతో పాటు ఎండలో నడవమని అడుగుతున్నా. గంట నడువు ఎండలో, ఒక్క గంట మాతో పాటు వచ్చి వ్యవసాయం పనులు చెయ్యి అని అడుగుతున్నా. మాతో పాటు వచ్చి ఒక మూటలు మొయ్యి అని అడుగుతున్నాం. ఒక్క పని చేత కాదు వీళ్ళకి, లక్షల కోట్లు సంపాదించారు. ఎక్కడి నుంచి వచ్చింది సంపాదన? మీ అయ్యి ఇచ్చాడా? మీ అమ్మ ఇచ్చిందా? మీ నాయన ఇచ్చాడా? లేదే. ఎవరిచ్చారా అంటే మేమే ఇచ్చాం. మేము కష్టం చేసి, మేము శ్రమ చేసి, ఆ శ్రమ ద్వారా వచ్చిన ఆ ఉత్పత్తులు నువ్వు చేసి దాని పేరుతో డబ్బులు కొట్టేసి తద్వారా నువ్వు పెరిగావు. ఇది అన్యాయం అని కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది.
అందుకని అన్యాయం లేని సమాజం కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలని కోరుకుని ఈ పార్టీ పుట్టింది. అందువల్ల మన అధికారం ఉండాలని నేను అనుకోవట్లేదు, అధికారం రావాలి మన పార్టీ. అధికారం లేకపోతే చచ్చిపోం, అధికారం లేదని పార్టీలు మారం. పార్టీలు మారితే ఓ సుధాకర్ రెడ్డి, ఇందాక నేను చెప్పిన నీలం రాజశేఖర రెడ్డి, లేకపోతే మన తరిమెల నాగిరెడ్డి, చండ్ర రాజేశ్వరం, మన గిరిప్రసాద్, ఎంతమందో ధర్మభిక్షం గారు, రావి నారాయణ రెడ్డి గారు, వీళ్ళు ముఖ్యమంత్రులు ప్రధానమంత్రి కంటే ఎక్కువ. ఒకప్పుడు మీకు చెప్పాలి, రావి నారాయణ రెడ్డి గారికి 52 వరకు మనం కూడా పోరాటమే, సాహిత్య తుపాకులు పోరాటం చేశాం ఇప్పుడు మావోయిస్టులాగా. తర్వాత వద్దనుకున్నాం, ఎందుకంటే 5,000 మంది చచ్చిపోయారు, ఎత్తుగడ మార్చాం. ఇప్పుడు ఏళ్ళను కూడా అదే మార్చమని అడుగుతున్నాం మావోయిస్టుల్ని, ఎత్తుగడ మార్చండి, వృధా త్యాగాలు వద్దని చెప్తున్నాం. అమ్మ ఆగండి. అందువలన అప్పుడు 52లో బయటకు వచ్చినాక ఎన్నికలు జరిగినాయి. నెహ్రూ కంటే కూడా రావి నారాయణ రెడ్డి గారికి అత్యధిక ఓట్లు వచ్చాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే ఆ కమ్యూనిస్టుల కంటే అంత ప్రేమ, కానీ పార్టీ మారలేదు. ఎందుకనంటే జనం కోసం మన పార్టీ పుట్టింది. అందుకని అవసరమైతే ప్రాణాలు పోయినా సరే పార్టీలు మారము, మనకంటే వాళ్ళు ఏం గొప్పవాళ్ళు కాదు పార్టీలు మారేవాళ్ళు.